పులంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోరుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు పేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారని ఒక్క ఏటికే ఒక్క బోర్ల పడ్డోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మా గురించి మాట్లాడతారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంత కూడా దిగినట్టు.
ఏది పడితే అది మాట్లాడు కేసీఆర్ గారి మీద. నోరుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడతారా? బీజేపీ పార్టీ నాయకులు ముఖ్యంగా బండి సంజయ్ గారు, ఇలా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన లండన్లో వలేసి పడతాడు పులిలోనడు. నేనైతే నాకు తెలిసాను వలేసి పట్టేది కుందేళ్ళని, పులిని పడతాడు ఎవడన్నా వలేసి? దానికి ట్రాంక్విలైజర్ ఇస్తారు, బాణంతో కొట్టి షూట్ చేసి మత్తు మంది ఇచ్చి కొట్టి అప్పుడు పడతారు.
కేసీఆర్ను దొరకబట్టే బోన్ తయారు కాలేదు.
నేను ఇది మాట్లాడితే అంటే నేను సినిమాలు చిన్నప్పుడు బాగా చూస్తాను, కాలేజీలో చూడలేదు. నా కొడుకు అరే గిట్లా అంటే డాడీ ఈ మధ్య RRR cinema వచ్చింది డాడీ, దాంట్లో కూడా వలేసి పడతాడు కానీ ట్రాంక్విలైజర్ కొట్టిన తర్వాత పడతాడు వాడు, వలేసి పడతాడు అని చెప్పారు. నేను చూసారా RRR అంటే సినిమా? దాంట్లో పడుతున్నాడు కదా కూలీని, ట్రాంక్విలైజర్తో కొట్టిన తర్వాత పడతాడు. అంటే ఏది పడితే అది మాట్లాడుడే. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు బీజేపీ వాళ్ళకు చెప్పదలుచుకున్నాం, మేము రాజ్యాధికారం కోసం పార్టీ పెట్టలేదు. ఫస్ట్ మైండెడ్, ఈ రాష్ట్రం సాధించాలని పెట్టినటువంటి వాళ్ళమే. రాష్ట్రాన్ని సాధించినాం, తెలంగాణ అభివృద్ధి దశ తీసుకెళ్తామనుకున్నాం, తీసుకెళ్ళినాం. 24 గంటల కరెంటు ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపించినాం. కృష్ణా గోదావరి నీళ్లు తీసుకొస్తాం కోటి ఎకరాల కన్నా, తెచ్చి చూపించినాం. సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపించినాం. ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో గెలుస్తాం, ఓడిపోతాం, అది పెద్ద సీరియస్ గా తీసుకునే వాళ్ళం కాదు. అధికారం కోల్పోతే పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఓడిపోతే ఇంట్లో వండేటోళ్ళం కాదు మేము. ఈ దేశ ప్రజలు చాలా ఒక్కొక్క సందర్భంలో ఒక విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ముగించే ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రేపు 26 జనవరి 26 జనవరి రాజ్యాంగం రాసి అమలు కోసం పెట్టుకున్నటువంటి దినం అది 26. స్వాతంత్రం వచ్చింది 15th August 1947 మళ్ళీ గిదేందని అడిగింది నన్ను ఒకసారి చిన్నప్పుడు.
26 జనవరి ఎందుకు స్వాతంత్రం వచ్చింది? మరి ఇది ఎందుకంటే రాజ్యాంగాన్ని మనం ఆవిష్కరించుకున్న రోజు అది. ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1952లో తొలి ఎన్నికలు, భారతదేశంలో మొదటిసారి ఎన్నికలు జరిగితే పోటీ చేస్తే ఓడగొట్టింది ఈ దేశ ప్రజలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారినే ఓడగొట్టినటువంటి దేశ ప్రజలు, మన ప్రజలు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విధమైన తీర్పులు ఇస్తారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.